Hi friends, welcome to my channel. చూడండి, ఇది ఈరోజు టాపిక్ వచ్చేసేటటికి మన గార్డెన్లో ఇంత స్థలంలో మనం ఎన్నెన్ని చెట్లు పెంచుకోవచ్చు, ఏమేం పెంచుకోవచ్చు, ఒక లైన్గా ఎట్లా పెట్టాలి, ఏం చేయాలి అనే దాని టాపిక్ గురించి అండి. ఇది లాస్ట్ వరకు చూడండి, మిస్ చేయొద్దు, ఎక్కడ డిసప్పాయింట్ అవ్వరు. చెట్లన్నీ మీరు చూసారంటే మనకు ఒక ఐడియా వస్తుంది. మెడిసినల్ ప్లాంట్స్ కానించి ఫ్లవర్స్ కానీ, అసలు పెద్ద అరటి చెట్లు కానీ అన్నీ ఉన్నాయి. చూద్దాం, కానీ స్టార్ట్ చేద్దామండి మా టూరు, గార్డెన్ టూర్, మా అత్తగారి గార్డెన్ టూర్. ఈ మామయ్య ఈ పసుపు మొక్కలు ఒక లైన్ మొత్తం హెల్దీ ప్లాంట్స్ అండి. మనకి కర్రీల్లోకి కంపల్సరీగా కావాలి కదా పసుపు. ఇయర్ మొత్తం వాడటానికి ఈ పసుపే మేము వాడతాం. దాంట్లో బ్లాక్ టర్మరిక్ కూడా ఉంది. అన్నీ ఆ 2 లైన్స్ మొత్తం పెట్టేసేసామన్నమాట. ఆన్లైన్లోనే, అమెజాన్ ఆన్లైన్లోనే దొరికినాయండి టర్మరిక్. చాలా బాగుండి, చాలా బాగా వచ్చినాయి కూడా. చూడండి, పెట్టి 1 మంత్ అవుతున్నట్టుంది, అంత గ్రోత్ వచ్చింది. అంటే మనం ఈ స్థలంలో దున్నేసేసి మొత్తానికి ఎరువు వేసేసామండి. శుభ్రంగా ఎరువు వేసేసేటప్పటికి ఇంకన్నీ ఎంత గ్రోత్ చాలా బాగా వచ్చేసింది. పెట్టి కూడా ఎంతో టైం పట్టలేదు. అదిగోండి, అన్నీ కొన్ని కొన్ని ఒక్కొక్క లైన్ ఒక్కొక్క లైన్ పెట్టుకుంటూ వస్తున్నారు. ఆ లైన్ మొత్తం అవి చామంతులు కూడా 25 కలర్స్ ఏమో, 24 కలర్స్ ఉండయండి. అవన్నీ పూలు వచ్చిన తర్వాత నేను తప్పకుండా మళ్ళీ వీడియో పెట్టి చూపిస్తాను. చామంతులు కలర్స్, అన్ని కలర్స్ 25 కలర్స్ అంటే వావ్, వెరైటీ వెరైటీ. మళ్ళీ నాటి నాటియే, ఇవి ఇవే నాటు కలర్స్ ఉన్నాయి, ఇవి ఉన్నాయి. ఈ మధ్య మధ్యలో గులాబీ అన్ని కలర్స్ ఉన్నాయి. మధ్యలో చామంతులకి అటు ఇటు వైపున మనకి ఈ తోటకూర ఇవి పెట్టేసేసారనమాట. మధ్య మధ్యలో తోటకూర, పాలకూర, చుక్కకూర అని ఆ రెండింటికి మధ్యలో మనం చూస్తూ వెళ్తూ ఉన్నామంటే అవన్నీ మీకు కానొస్తూ ఉంటాయి. గులాబీ చెట్లు వైట్ది ఉంది, రెడ్ది, పింక్ది, 3 ఉండయి, 3 4 ఉన్నాయండి. అవన్నీ నాటు గులాబీలు. అవి కూడా పెద్దదైన తర్వాత ఆ గార్డెన్ లాగా అసలు ఎంత క్యూట్గా ఉంటాయి అంటే చాలా బాగుంటాయి.
దానికి మనము ఈ మధ్య మధ్యలో మనము టిప్స్ కూడా చెప్పుకుందాము. ఈ మనకి పురుగు రాకుండా నీమ్ ఆయిల్ అయితే కంపల్సరీగా స్ప్రే చేయాల్సిందేనండి. చామంతులకైతే తొందరగా అటాక్ అవుతుంది. ఇదిగోండి తోటకూర ఎంత క్యూట్గా ఉందో. అదిగోండి పక్కనంతా చామంతులు పెట్టింది, చామంతులు పెట్టాము. మధ్యలో తోటకూర, పాలకూర, తోటకూర అన్నీ వేసారనమాట. మొత్తం చక్కగా ఎంత హెల్తీగా కానొస్తున్నాయో చెట్లు, ఎక్కడ ఇది లేకుండా. ఇది ఎక్కడో ఒకటి చెట్టు శ్రీశైలం, ఆ చెట్టు పేరు అది కూడా ఒక రకమైన చామంతేనండి. ఇది కూడా శ్రీశైలం దగ్గరికి వెళ్ళినప్పుడు అప్పుడు అక్కడ ఫారెస్ట్ కాడ తీసుకొచ్చాము. ఇంక ఇవన్నీనేమో చామంతులు చెప్పాము కదండి. చామంతుల తర్వాత బెండకాయ మధ్యలో చామంతుల తర్వాత బెండ పెట్టింది. బెండ ఒక లైన్లో పెట్టేసుకుంటూ వచ్చింది. వైట్ గులాబీ, నాటు గులాబీ ఎంతో క్యూట్గా ఉన్నాయి. ఇది మెడిసినల్ ప్లాంట్స్ చూశారు కదా. అంత ఈ 1 ఇయర్కి సరిపడే టర్మరిక్ మనం ఇంట్లో పండించుకొని అందరికి ఇచ్చుకుని అది ఎంత హెల్తీగా వెళ్ళిపోతుందండి. చాలా క్యూట్గా ఉండి వెళ్ళిపోతుంది. ఇంకా మనకి అది మధ్యలో బెండ కూడా ఇంకా రాలేదండి, చిన్న చిన్నవిగానే ఉన్నాయి, వస్తాయి తప్పకుండా. ఇంకా పెద్దదైన తర్వాత మీకు కంపల్సరీగా వీడియో పెడతాను, అప్పుడు మీకు ఇంకా బాగా ఉండిద్ది. ఈ కనకాంబరాలు పెట్టేసింది, ఈ నాటు కనకాంబరాలు, సౌందర్య కనకాంబరాలను ఏమో అంటారు. ఇది ఈ కలర్ ఉంది, ఇంకో రెడ్ కలర్ ఉంది, ఎల్లో కలర్ ఉంది. మధ్య మధ్యలో మనకి తోటకూర కనువిందు చేస్తూ ఉంటుంది. చూడండి, అయ్యే ఇత్తనాలు పడిపోయి ఆ సీడ్స్ వల్లనే మళ్ళా వస్తూ ఉంటాయి. ఇంకా సీడ్ తోటకూర కనుక ఒక్కసారి వేసామంటే మనకి ఇంకేం లేదు, అవి అవే పడిపోతాయి, మళ్ళీ వస్తూ ఉంటాయి అన్నమాట. ఎల్లో కలర్ కనకాంబరం చూడటానికి ఆ పక్షులకు కానీ అవి వచ్చి అట్రాక్ట్ అవటానికి మాత్రం బాగా హెల్ప్ అవుతాయండి. అదొక టిప్పు. ఇది రెడ్ తోటకూర కూడా చాలా బాగానే ఉండిద్ది. ఈ చుక్కమల్లె ఎండో అంటారు కదండి అవి. ఇంకా ఇవన్నీ ఇది అసలు ఈ కలర్ అయితే కనకాంబరం ఎక్సలెంట్గా ఉన్నాయి, ఎక్సలెంట్, ఎంత చక్కగా ఉందో. ఈ పక్కన లాస్ట్ ఉన్న పిలకలు మనం అరటి చెట్టును అరటికాయ ఇది పెట్టాను. ఒకటి చక్కెరకెళ్ళి, ఒకటి రెడ్ చక్కెరకెళ్ళి ఒకటి ఉంది, ఒకటేమో మామూలు అరటి, ఒకటేమో ఎర్ర అరటి అవన్నీ ఉన్నాయి. ఈ మళ్ళీ ఈ లైన్లో కూడా మళ్ళీ కొన్ని నాటు చామంతులు పెట్టినట్టున్నారు. ఇదిగోండి 3 అరటి చెట్లు ఇవి అనమాట. ఒకటేమో చక్కెరకేళి, ఒకటి రెడ్ది. రెడ్ది ఎంతో ఆరోగ్యానికి చాలా మంచిది రెడ్ అరటి పండు. మనం చూస్తూ ఉంటున్నాం కదండి. ఇదొక కలరు కనకాంబరం గుత్తులు గుత్తులుగా బాగుంటుంది, అందంగా చూడటానికి చాలా అందంగా ఉంటుంది. ఫ్లవర్సే కదండి అన్నిటికీ. ఈ పక్కన ఇదిగోండి ఇదొక ఏదో లిల్లీ చెట్టు ఏదో అన్నారు, బాగుండింది. ఇంకా బంతి కూడా పెట్టింది ఒక లైను. ఈ లైన్ మొత్తం బంతులు పెట్టుకుంటూ వచ్చింది. 3 కలర్లు 4 కలర్లు బంతి కానొస్తుంది మనకి. ఇవన్నీ మనకి చూసి తర్వాత బాగా అట్రాక్ట్ అవుతాము. ఫ్లవర్స్ వచ్చేసిన తర్వాత చూడాలి వీటిని. మందారం చెట్టు, ఇది ముద్ద మందారం అనుకుంటాను. ఇంకా స్టార్ ఫ్రూట్స్, అన్ని ఫ్రూట్స్ సెక్షన్ ఇటువైపు కొంచెం ఒక దూరంలో కొంచెం దూరంగా పెట్టేసేసుకొని ఫ్రూట్ సెక్షన్ బాగా దూరంగా పెట్టారనమాట. మామిడి చెట్టు, వాటర్ యాపిల్, మ్యాంగో, ఇది వాటర్ యాపిల్ అనుకుంటా, వాటర్ యాపిలేనా, మామిడికాయ, వాటర్ యాపిల్. ఇది ఫిగ్ చెట్టు, వాటర్ యాపిల్. ఇదేమో స్టార్ ఫ్రూటు, తీపిది స్టార్ ఫ్రూటు వేశారు. అన్నీ ఇదిగోండి చాలా చాలా పెద్ద పెద్దవి ఇది పెట్టారు. Thank you అండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.